Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి గగన్ గాయాన్ని చూసి తట్టుకోలేక అంతులేని ఆవేదనతో మరి బాధపడుతున్న భూమికి మరి ఒక మంచి గుడ్ న్యూసే అనుకోవాలి. మరి కృష్ణప్రసాద్ ఒక మంచి సంచలన నిర్ణయం తీసుకున్నాడు. మరి భూమి గగన్లని ప్రేమని గెలిపించడానికి శారదా సహాయాన్ని తీసుకోవడానికి కృష్ణప్రసాద్ ఏం చేశాడు? కృష్ణప్రసాద్ శారద రాబోయే రోజుల్లో మరి భూమి గగన్లని మరింత దగ్గర చేయడానికి ప్రయత్నాలు మొదలుపెట్టేశారా? అవుననే చెప్పాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, శారదా కృష్ణప్రసాద్ కలిపి గగన్ భూమిల మధ్య అడ్డంకులు తెరతీసేయాలని చెప్పి కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. మరి గగన్ నక్షత్ర అటు అపూర్వకి మరి గట్టి షాకే ఇవ్వబోతున్నాడా? ఇద్దరు కూడా మరి గోతులో పడబోతున్నారా? అసలు ఏం జరిగింది అన్నది అప్కమింగ్ రివ్యూ ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి హాస్పిటల్ నుంచి ఇంకా బాధతో వచ్చేస్తుంది. ఎందుకంటే గగన్ తనకి ఒక మాట అంటాడు, భూమి నిన్ను నేను ప్రేమించాను, నాకు నువ్వు ప్రేమ ఇవ్వలేకపోయావు. కానీ ఆ శరత్చంద్ర ఉన్నాడే, నన్ను ప్రేమిస్తే కన్న కూతురునైనా చంపేస్తాడు. అలాంటిది నువ్వు నిన్ను దత్తత తీసుకోవాలనుకుంటున్నాడు కాబట్టి నిన్ను కూడా ఎక్కువగానే ఇష్టపడతాడు. కాబట్టి నీ క్షేమం కోసం ఆలోచించైనా నేను నిన్ను నీకు దూరంగానే ఉండాలి. కాబట్టి నువ్వెక్కడున్నా క్షేమంగా ఉండాలనే కోరుకుంటున్నాను అనుకుని గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మాట పదే పదే తలలో బాగా తిరుగుతూ ఉంటుంది భూమికి. అసలు ఇంత మంచితనం ఎలా వచ్చింది మీకు? నా కోసం ఆలోచిస్తున్నారు, నక్షత్ర కోసం ఆలోచిస్తున్నారు, మీకోసం మాత్రం మీరు ఆలోచించుకోవట్లేదు. నా మొ నా ప్రేమకి నేను ఒక తెర కప్పేశాను, అబద్ధపు తెర కప్పి మీ ముందు ఇలా దోషిలాగా నిలబడి మీ ప్రేమని పొందలేక మిమ్మల్ని సంతోషపెట్టలేక ఇలా అయిపోతున్నాను అని చెప్పేసి అనుకుంటూ ఒక చోట కూర్చుని బాధపడుతూ ఉంటుంది ఇంటికి వచ్చి. ఇంకా వెంటనే కృష్ణప్రసాద్, ఏంటమ్మా ఏమైంది, ఎందుకలా కూర్చున్నావు అని చెప్పి అడుగుతారు. ఏముంది మామయ్య, నా నా తప్పిదాల వల్ల, నాన్న తప్పిదం వల్ల గగన్ గారి స్వచ్ఛమైన ప్రేమని పొందలేకపోతున్నాను.
రాను రాను ఆ ప్రేమకి దూరం అయిపోతానేమోనని నాకు భయంగా ఉంది మామయ్య. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆయనకి చేతికి గాయమైంది. ఆ గాయానికి కట్టుకడతాను అంటే నా నుంచి దూరంగా వెళ్ళిపోయారు మామయ్య అని చెప్పి కన్నీరు మున్నీరుగా ఏడుస్తూ ఉంటుంది. అవునా అమ్మా, వాడి మనసు ముక్కలైపోయిందేమోనమ్మా. చూస్తుంటే నాకు కూడా ఆవేదనగానే ఉంది. మీ ఇద్దరి ప్రేమ గెలిపించడానికి నేనేం చేయలేకపోతున్నానేనని నాకు చాలా బాధగా ఉంది. ఇదంతా చూస్తుంటే ఎటు తిరుగుతుందో తెలియటం లేదు. కొత్తగా ఇదేంటమ్మా, నక్షత్ర ప్రేమిస్తుందా? ఏదో టేక్ it easy అనుకున్నాను. చచ్చేంతగా ప్రేమించడం అంటే ఆ అమ్మాయి ఎంత డీప్కి వెళ్ళిపోయిందో. ఇదంతా కలిసి నీ ప్రేమకి ఎక్కడ అడ్డుపడుతుందోనని నాకు కంగారుగా ఉంది భూమి అని చెప్పేసి అంటాడు. ఆ మాటకి నాకు అదే ఉంది మామయ్య. ఈ విషయం నాన్నగారికి తెలీదు. ఆ అపూర్వ నాన్నగారి దగ్గర దాచేసింది. ఎందుకంటే మరి గగన్ గారిని ప్రేమిస్తున్నారని తెలిస్తే ఊరుకోరు కదా. అవునమ్మా, కానీ ఆ అపూర్వ ఊసరవెల్లి లాంటిది. ఇప్పటి వరకు గగన్ అంటే దూరంగా ఉండొచ్చు, గగన్ గారిని ఏదో ఒక రకంగా ఇరిగించొచ్చు. సొంత కూతుర్ని కాపాడుకోవడానికి ఎంతటికన్నా తెగిస్తుంది. ఎందుకంటే కూతురి ప్రేమ ఎక్కువ కదా. వాడిని చచ్చిపోతానన్నట్టుగా తెగించేసింది కదా. అలాంటి కూతుర్ని కాపాడుకోవాలంటే గగన్ గగన్ని కాకా పట్టి గగన్ని కూతురికి ఇద్దామని చెప్పన్నా మనమేమీ అనుకోవడానికి లేదు. అలా జరిగితే ఎలా మావయ్య? నేనుండగా ఆయన నక్షత్రాన్ని ఇష్టపడతారా అంటే ఎలా ఇష్టపడతాడమ్మా? వాడు జీవితాంతం పెళ్లి కాకుండానే ఉండిపోతాడు కానీ పొరపాటును కూడా అపూర్వ కూతుర్ని చేసుకోడు. వీళ్ళు ప్రయత్నాలు మొదలు పెడతారు. ఈ ప్రయత్నాలు కూడా దొంగచాటుగా కుట్రగా కుట్రపూరితంగా చేస్తుంది అపూర్వ. కూతురు కూడా అలాంటి ప్రయత్నాలే చేస్తుంది మామయ్య. ఒకసారి గగన్ గారి ఫోన్లో నుంచి మెసేజ్ పంపించుకున్న ఆయన చాలా భయపెట్టింది అని చెప్పి అనగానే, అదేనమ్మా, వాళ్ళ వలన ఎప్పటికైనా ఇబ్బందే వాడికి. కాబట్టి నీ ప్రేమ విషయంలో నేను ఎలాగైనా ఒక నిర్ణయం తీసుకొని మీ ఇద్దరిని కలిపే ప్రయత్నం నాదే, నాకు ఆ బాధ్యత ఉంది. నమ్ము భూమి, నేను మీ ఇద్దరిని నేను కలుపుతాను భూమి అని చెప్పేసి ప్రామిస్ చేస్తాడు కృష్ణప్రసాద్. ఆ ప్రామిస్తో భూమికి కొంచెం ఊరట కలిగిస్తుంది, చాలా సంతోషం వేస్తుంది. Thanks మామయ్య, నా ప్రేమని గెలిపిస్తానన్నందుకు. నా ఆశలన్నీ మీ మీదే పెట్టుకున్నాను, నా ప్రేమ గెలవాలి మామయ్య అని చెప్పేసి అంటుంది. తప్పకుండా గెలుస్తుందమ్మా అని చెప్పి వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఏదైనా కాఫీ కానీ ఏదైనా తాగు, రిలాక్స్ అవ్వు, నువ్వు ఎటువంటి భయపడకు. నా చెల్లి సుధాచంద్ర నా సొంత చెల్లిగా నేను భావించేవాడిని. ఆమె నాకు సొంత అన్నయ్యగా భావించేది. ఆ కంపెనీలో పనిచేస్తున్న వర్కర్ లాగా ఏ రోజు చూడలేదమ్మా మీ అమ్మ. నన్ను సొంత అన్నయ్యగా అనుకుని బోలెడంత డబ్బిచ్చి రాఖీ కట్టిన రోజు తీసుకెళ్ళి మా కుటుంబానికి ఇవ్వమని చెప్పి అంటే నేను ఆవిడ ప్రేమని అసలు కొలుచుకోలేను. అంత అదృష్టం నాకే దక్కిందమ్మా, తనకి రాఖీ కట్టే అదృష్టం అని చెప్పేసి అంటాడు. ఆ మాటకి అవును మామయ్య, నాకు తల్లి ప్రేమ పొందకపోయినా మేనమామ రూపంలో మీ ప్రేమ దక్కుతోంది. నా బాధని మీతో చెప్పుకోగలుగుతున్నాను. ఇంకా ఎవ్వరికీ చెప్పలేను మామయ్య. నా గుండెల్లో బాధని గగన్ గారిని ప్రేమిస్తున్నానన్న విషయం మీ ఒక్కరికే తెలుసు. శారదా ఆంటీకి కానీ పూర్ణికి కానీ ఎవరికీ తెలీదు. నాకు ఆవేశం వచ్చినా ఆవేదన వచ్చినా మీతో పంచుకోవటమే అని చెప్పి అంటుంది. ఏం పర్లేదమ్మా వెళ్ళు అని చెప్పి అనగానే లోపలికి భూమి వెళ్తుంది. వెళ్ళంగానే ఇంకా బామ్మ కనిపిస్తుంది. అమ్మ భూమి అని చెప్పి అనగానే చెప్పండి బామ్మ. హాస్పిటల్కి వెళ్ళొచ్చావు కదమ్మా అని చెప్పేసేసి వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అమ్మా, నేను నీకు కాఫీ పెడతాను అని చెప్పేసి వంటింట్లోకి వెళ్ళి కాఫీ పెడుతూ ఉంటుంది. ఇంకా భూమి ఫ్రెష్ అయ్యి అక్కడికి వస్తుంది. ఏంటి బామ్మ నా కోసం కష్టపడుతున్నారా, మీరు వెళ్ళి నిద్రపోండి నేను చేసుకుంటాను. ఏంటమ్మా నిద్రపోవడం ఏంటి, నీ నువ్వు నా మనవరాలివే కదా అని చెప్పి అంటుంది. ఏంటి బామ్మ? అవునమ్మా నా మనవరాలివే కదా, నా కొడుకుకి నా అల్లుడికి కూతురు అయినప్పుడు నాకు మనవరాలు కాకుండా పోతావా అని చెప్పి కాఫీ ఇచ్చి తల నిమిరి ఇంకా తాగమని చెప్పి అంటుంది. ఇంకా అలా తాగుతూ ఉంటే తీక్షణంగా చూస్తుంది బామ్మ. ఫోటో శోభాచంద్ర ఫోటో వంక భూమి వంక, శోభాచంద్ర ఫోటో వంక భూమి వంక అలా చూస్తూ ఉంటే ఏంటి బామ్మ అలా చూస్తున్నారు అని చెప్పి అంటుంది. ఏం లేదమ్మా, నువ్వెందుకో నాకు నీలో శోభాచంద్ర కనిపిస్తుంది, ఆ అమ్మాయి చాలా మంచిదమ్మా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఆ మాటకి భూమి ఏంటి నేను శోభాచంద్ర కూతుర్నని బామ్మకు తెలిసిపోయిందా, మావయ్య ఏమన్నా చెప్పేశారా, ఇంత ఇదిగా అలా అడుగుతున్నారు అని చెప్పేసి అనుకుంటుంది. అనుకుని ఇంకా బామ్మ నాకు నిద్ర వస్తుంది, నేను లోపలికి వెళ్తాను అని చెప్పేసి అంటుంది. సరేనమ్మా అని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళంగానే ఏదో జరుగుతుంది, నా కొడుకు దగ్గర విషయం తెలుసుకోవాలి, భూమికి ఈ కుటుంబానికి ఏదో సంబంధం మాత్రం ఉంది అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా ఆ చేతి గాయాన్ని చూసి మరి బాగా ఏడ్చేస్తుంది శారద. ఏంట్రా ఏ విషయం చెప్పమన్నా చెప్పవు, అన్ని బాధలు నువ్వే దాచుకుంటావా, ఈ అమ్మతో ఏం పంచుకోవా, ఏంట్రా గగన్ మళ్ళా ఏం జరిగింది నాన్న అనంగానే జరిగిన విషయం అంతా కూడా పూసగుచ్చినట్టుగా చెప్తాడు గగన్. అవునరా, ఆ తల్లి కూతుళ్ళు ఎప్పుడూ మన కుటుంబం మీద ఏ విధంగానైనా దూరం చేయాలని. అయినా ఆ అపూర్వకి ఆ శరత్చంద్రకి మనం ఏం చేశామని, మనం చేసిన తప్పేంటి? నేనే కదా నా జీవితాన్ని వదులుకుని ఒంటరి జీవితంగా మీ ఇద్దరిని తీసుకుని వేరే ఊరు వెళ్ళిపోయాను. అయినా వాళ్ళకి మన మీద జాలి ప్రేమ లేదా? మీరాకి మీ మీ నాన్న మీరా మెళ్ళ తాళి కట్టాడన్న మరుక్షణమే మీరాకి అన్యాయం జరగకూడదని కుటుంబాన్ని తీసుకుని నేను వెళ్ళిపోయాను. జాలి పడాల్సిన మన మీద అంత అంత కుట్ర ఎందుకు నాన్న వాళ్ళకి అని చెప్పేసి అంటుంది. అదేనమ్మా నాకు అర్థం కావట్లేదు. చిన్నప్పటి నుంచి వాళ్ళ చేతుల్లో అవమానాలు పడుతూనే వచ్చాము, ఇంకా పడుతూనే ఉన్నాను. ఇప్పటికీ కూడా వాళ్ళ కూతురు తప్పు చేసినా నన్నే నిందించాలని నా మీదే ప్రయోగం చేయాలని చూశాడు ఆ శరత్చంద్ర అని చెప్పేసి అనగానే, చూడు నాన్న, మనం ఇంతకాలం పడ్డాం, పడిన వాళ్ళు కష్టాలు ఒక్కసారిగా పోతాయని ననను, కానీ మనకి దేవుడు అనేవాడు తోడుగా ఉన్నాడు కాబట్టి ఈ రోజున ఇలా మనం జీవించగలుగుతున్నాం. మనకి ఎవరు అండాదండా లేకపోయినా నువ్వు బాధపడుకు నాన్న అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే అక్కడ భూమి వచ్చిందా అని చెప్పేసి అడుగుతుంది. వచ్చిందమ్మా అని చెప్పి అనగానే నీతో మాట్లాడిందారా అని చెప్పేసి అంటుంది. మాట్లాడింది, తను నా దగ్గరకు వచ్చి చేతికి కట్టు కట్టాలని ప్రయత్నించింది, కానీ నేను కట్టించుకోలేదు అని చెప్పి అంటాడు. ఎందుకు నాన్న, తన తప్పు లేదు కదా. ఎందుకమ్మా తన తప్పు లేదు అంటే రేపటి రోజున ఆ శరత్చంద్ర భూమిని నన్ను ఇష్టపడుతుందని తెలిసిన తర్వాత భూమిని కూడా ఇబ్బంది పెట్టొచ్చు. భూమి నన్ను ప్రేమిస్తుందని అనుకుని భూమి దగ్గరికి వెళ్ళాను. అలాంటిది ఇప్పుడు నా మీద ప్రేమ తను ప్రేమించట్లేదు కాబట్టి వాళ్ళ ఇంటి ప్రకారమే నడుచుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం అని చెప్పేసి ఇంకా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచించి గగన్ గారితో మాట్లాడాలనుంది, ఆంటీతో మాట్లాడాలనుంది, పూర్ణితో మాట్లాడాలనుంది, ఎలాగైనా మాట్లాడాలి మాట్లాడాలి అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రెండో రోజు పొద్దునే తెల్లవారుతుంది. తెల్లవారంగానే ఇంకా తన దే దేవుడి మందిరంలోకి వెళ్ళి తలార స్నానం చేసి ఫ్రెష్ అయిపోతుంది భూమి. మంచిగా దేవుడికి పూలు అన్నీ పెట్టి దేవుడికి పూజ చేస్తూ ఉంటుంది. ఇలా పూజ చేస్తూ ఉండగా అప్పుడే ఇంకా అక్కడ కృష్ణప్రసాద్ చూసుకుంటూ వెళ్ళిపోతాడు బయటికి. వెళ్ళిపోగానే మామయ్య హారతి తీసుకోండి మామయ్య అని చెప్పేసి అంటుంది. ఇంకా హారతి తీసుకుని హారతి తీసుకుని భూమి వంక మంచిగా చూసుకుంటూ ఇంకా బయటికి వెళ్ళి అక్కడ స్విమ్మింగ్ పూల్ దగ్గర నించుని అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఎలాగైనా సరే ఇప్పుడైతే బావగారు ఆ అపూర్వ ఇద్దరు ఇక్కడ లేరు, హాస్పిటల్లో ఉన్నారు కాబట్టి నాకేం భయం లేదు అనుకుంటూ ఫోన్ తీసి ఇంకా ఫోన్ చేస్తూ ఉంటాడు. అప్పుడే పూజ చేసుకుని శారద కూడా బయటకు వస్తుంది. రావడం రావడంతో కింద గార్డెన్ ఏరియాలో పూలు అన్ని మొక్కలకి నీళ్లు పోస్తూ ఉంటుంది. ఇంకా ఫోను రింగ్ అవుతూ ఉంటుంది. ఇంత మార్నింగే నాకెవరు ఫోన్ చేస్తున్నారు అనుకుంటూ దగ్గరికి వెళ్ళి ఫోన్ తీస్తుంది. తీయంగానే ఏంటండి మీరు ఇంత మార్నింగే ఫోన్ చేశారు అని చెప్పి అంటుంది. శారదా శారదా ఫోన్ పెట్టేయకు శారదా. ఫోన్ ఎక్కడ పెడుతున్నానండి, మాట్లాడుతున్నాను కదా, చెప్పండి ఎక్కడున్నావు శారదా? నేను గార్డెన్లో ఉన్నానులేండి. మాట్లాడొచ్చా శారదా? మాట్లాడొచ్చు, పిల్లలు ఇక్కడ లేరు అని చెప్పేసి అంటుంది. సరే జాగ్రత్తగా విను అని చెప్పి అనగానే ఏంటండి ఏం జరుగుతుంది, ఇంత పొద్దున మీరు ఫోన్ చేశారు, గగన్ గాడికేమో చేతికి చాలా పెద్ద గాయమైంది. అవును శారదా, భూమి చెప్పింది, అందుకే చేశాను. వాడిని జాగ్రత్తగా చూసుకో శారదా. మీరు చెప్పాలా అండి నా కొడుకు సంగతి అంటే అది కాదు, నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని చెప్పి అనగానే ఏంటండి అంత ఇంపార్టెంటు, జీ గగన్ జీవితం కోసమే చెప్పాలి అని చెప్పేసి అంటాడు. చెప్పండి ఫోన్లో. చెప్పడం కాదు, నువ్వు గుడికి వస్తే నీతో అన్ని మాటలు మాట్లాడతాను అని చెప్పి అనగానే మళ్ళా ఈ గుడి ఎందుకండి, ఫోన్లో చెప్పొచ్చు కదా. చెప్పడానికి ఫోన్లో చెప్పేంత ఈజీ మ్యాటర్ కాదు, అదంతా మన నీకు నాకు ఇద్దరికీ సంతోషకరమైన వార్తే, చెప్తాను, నువ్వు ఖచ్చితంగా వస్తావు కదా ఎప్పుడు మనం వెంకటేశ్వర స్వామి గుడికి అని చెప్పేసి అంటాడు. వస్తాను, కానీ మీరు ఇప్పుడు చెప్తే బాగుంటుందేమో అనుకుంటున్నాను. ఏం లేదులే శారదా, ఇప్పుడు చెప్పడానికి అవకాశమే లేదు అని చెప్పేసి అంటాడు. ఏం శారదా ఎలా ఉన్నావు, నాతో మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నావా అని చెప్పి అనగానే చాచా అలాంటిదేం లేదండి, ఎంతైనా మనసులో అనుకుంటుంది శారద, మీతో మాట్లాడాలని ఉన్నా మీ భార్యగా ఉండాలన్నా నాకు అవకాశం లేదు, అవకాశం లేనప్పుడు ఇలా దూరంగా ఆలోచనలు పెట్టుకోవడమే మంచిది అని చెప్పి అనుకుని సరేనండి అని చెప్పేసి అంటుంది. నువ్వు ఒకవేళ భూమి వస్తే కనుక భూమితో కోపంగా మాట్లాడకు, మన గగన్ని తను ప్రేమించట్లేదని చెప్పి మీరు తన మీద ఏమైనా కోపంగా ఉన్నారా? చచా అలాంటిదేం లేదండి, తన అభిప్రాయం తను చెప్పింది, గగన్ అభిప్రాయం గగన్ది, అందులో కోపడాల్సిందేముంది? భూమిని నాకు పూర్ణితో సమానం, భూమి ఇక్కడ ఉన్నప్పుడు చాలా కళగా చాలా సంతోషంగా ఉండేది ఇల్లు అంతా, భూమి వెళ్ళిపోయినప్పటి నుంచి ఇంట్లో ఏదో ఒకటి అరిషం జరుగుతూనే ఉంది అని చెప్పి అంటుంది. సరే భూమి ఒకవేళ వచ్చినా తనతో మంచిగా మాట్లాడండి అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి ఇంకా ఫోన్ పెట్టేస్తాడు. శారద ఒకప్పుడు నా భార్య, తనతో జీవితం ఎంత సాఫీగా ఉండేదో, ఎంత ఆనందంగా ఉండేదో. ఏడేళ్ళు మా జీవితంలో అపురూపమైన సన్నివేశాలు చాలా జరిగాయి. నా కొడుకు నన్ను హీరోగా చూసుకునేవాడు. హీరో మీ ఇష్టమైన హీరో ఎవర్రా గగన్ అని స్కూల్లో అడిగితే మా నాన్నే నా హీరో, నా ఫోటో తీసుకొచ్చి మా హీరో అని చెప్పి అనే నా కొడుకుకి అంత ఘోరమైన అంత ఘోరంగా నన్ను అసహించుకునేంతగా జరగడానికి కారణం ఆ అపూర్వే. ఆ అపూర్వ మామూలు మనిషి కాదు. ఈ రోజున ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసి ఈ స్థాయికి వచ్చింది. రేపు నా నా కోడలు భూమికి గగన్కి కూడా చాలా దూరం కూడా ఏర్పాటు చేసేయచ్చు. అందుకని ఖచ్చితంగా అపూర్వతో జాగ్రత్తగానే ఉండాలి. అందుకని నేను ఖచ్చితంగా శారదకి భూమి గగన్ల ప్రేమ కోసం భూమి ఎలా వచ్చింది, భూమి కన్న తల్లిదండ్రులు ఎవరో చెప్పేయాలి. చెప్పేస్తే శారద అర్థం చేసుకుంటుంది. శారద అర్థం చేసుకుని ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మా ఇద్దరం కలిసి వాళ్ళిద్దరిని కలపడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి మంచిగా ఆలోచించుకుంటాడు కృష్ణప్రసాద్. ఇంకా ఇదిలా ఉండగా మరి అపూర్వ పొద్దుటే లేచి కూతురు కోసం క్యాంటీన్కి వెళ్ళి కాఫీ తీసుకురావడానికి వెళ్తుంది. వెళ్ళంగానే అక్కడికి గోరింటాకు పిన్ని వస్తుంది. ఏంటమ్మాయి, ఏంటి మీ కూతురికి అలా చేతిలో చేయేసి ప్రమాణం చేస్తావు ఆ గగన్ గాడికి ఇచ్చేస్తానని? అసలు పగలు ప్రతీకారాలు అన్నీ మర్చిపోయావా? ఆ గగన్ గాడు అంటే నీకు అసలు పడదు కదా, అలాంటిది నీ కూతురికిచ్చి చేస్తానంటున్నావు, మరి అది ఎలా జరిగిద్ది? వాడు అసలు నీ కూతురంటే పట్టం లేదు కదా అనగానే, చూడు పిన్ని, నా కూతురికి ప్రామిస్ చేయడం నిజమే, ఇది చాలా పెద్ద చాలా పెద్ద, అసలు నీకు ఎలా భరోసా ఎక్కడి నుంచి వచ్చింది నీ కూతురికి గగన్కిచ్చి చేస్తానని? ఆ గగన్ గాడు బీ భూమితో పీకల్లోతు ప్రేమలో కూరుకుపోయాడు. వాడు పెళ్ళంటూ చేసుకుంటే భూమినే చేసుకుంటాడట, ఇక ఎవరిని చేసుకోనని భీష్మించి కూర్చున్నాడు. అలాంటి వాడి మనసు మార్చి నీ కూతురి మెడలో తాళి కట్టడం అనేది అసలు జరిగే పనేనా అపూర్వ అని చెప్పేసి అంటుంది. జరుగుతుంది పిన్ని, ఖచ్చితంగా జరుగుతుంది. ఇప్పటి వరకు వాడిని నేను ఒక శత్రువులాగానే చూశాను, శత్రువుగానే భావించాను. కానీ నా కూతురు వలన ఒక మెట్టు దిగాల్సి వస్తుంది. నా శత్రువుని నేను అల్లుడుగా తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. లేకపోతే నక్షత్ర బతకదు. నయానో భయానో పోని వంచించి దానికి వేరే పెళ్లి చేస్తానన్నా అది ఒప్పుకోదు. కాబట్టి నా కూతురి ప్రాణాల కోసం నేను కూడా ఆలోచించాలి కదా, అందుకే నేను ఒప్పుకున్నాను. ఒప్పుకున్నావు సరే అమ్మాయి, నీ మాయనాన్న నువ్వు చెప్తావు, కానీ మరి ఎలా జరుగుతుంది నువ్వు అనుకున్నట్టు అని చెప్పి అనగానే మరి ప్లాన్ చెప్తుంది గోరింటాకు పిన్నితో. ఇంకా అది ఇది అది ఇది అని చెప్పి రహస్యంగా ప్లాన్ చెవిలో చెప్పేటట్టు చెప్తుంది. సూపర్గా చెప్పావమ్మాయి, నిజమే, వాడు మనసు విరుచుకోవడానికి ఒక పెద్ద కారణమే ఉంది. నిజ నిజమే, ఇది నీకు అస్త్రంగా ఉపయోగించుకో, నీ కూతురి జీవితాన్ని బాగు చేసుకో. నీ కూతురికి పెళ్లి చేసినాక నాకు చెయ్యమ్మాయి పెళ్ళి అంటుంది. తప్పకుండా పిన్ని, నా కూతురు పెళ్ళైనాక మేము ఆనందంగా ఉన్నప్పుడు నిన్ను నీకు ఎవరో ఒక అతన్ని అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళున్న ముసలివాడికి ఇచ్చిన పెళ్లి చేస్తాను అనగానే, అదేంటమ్మాయి అలా మాట్లాడుతావు, ముసలాడిని చేసుకోవాలా? పిన్ని నీ వయసు ఏమన్నా పద్నాలుగేళ్ళ లేకపోతే పద్దెనిమిదేళ్ళ పాతికేళ్ళ అంత వయసు ఉన్నవాడిని చేసుకోవడానికి నీవు ముసలిదానివే కాబట్టి ముసలి పెళ్లి కొడుకే వస్తాడు అని చెప్పేసి అంటుంది. ఏదో పని చెయ్యమ్మాయి, ముందైతే పెళ్లి చెయ్యి అని చెప్పేసి నాకు పెళ్ళి నాకు పెళ్ళి అనుకుంటూ గోరింటాకు పిన్ని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా భూమి ఎలాగైనా సరే ఈరోజు గగన్ గారిని కలవాలి, ఆంటీని కలవాలి, ఖచ్చితంగా నేను అనుకున్న మాటలన్నీ వాళ్ళతో మాట్లాడాలి, నన్ను ఆశీర్వదించమని దేవుడి దగ్గర కోరుకుంటుంది. వెంటనే దేవుడి దగ్గర నుంచి ఒక ఫ్లవర్ అయితే కింద పడుతుంది. ఆ ఫ్లవర్ని తీసుకుని కళ్ళకద్దుకుని సంతోషంగా బయటకు వస్తుంది. రావడం రావడంతోనే చెర్రీ భూమిని చూస్తాడు. భూమిని చూసి చాలా ఫ్రెష్ మైండ్తో ఉన్నట్టుంది, చాలా టెన్షన్ ఏమీ లేనట్టుంది, ఏంటి అని చెప్పని, ఏంటి భూమి చాలా సం ఏదో హ్యాపీనెస్గా ఉన్నావు అని చెప్పి అనగానే అవును అని చెప్పేసి అంటుంది. అవునా, ఎందుకు అని చెప్పేసి అనగానే ఆంటీని కలవడానికి వెళ్తున్నాను. ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నావా, నేను రానా అని చెప్పేసి అంటాడు. వద్దు చెర్రీ, నేనే వెళ్తాను అని చెప్పి అనగానే సరే వెళ్ళు అని చెప్పేసి అంటాడు. ఇంకా పోనీలే భూమి హ్యాపీగానే ఉంది అని చెప్పేసి అనుకుంటాడు చెర్రీ. ఇంకా సాయంత్రం ఏడున్నర ఆ టైం అవుతుంది. బయటికి వె ఇంకా అపూర్వ శరత్చంద్ర హాస్పిటల్లో ఉంటారు కాబట్టి నెమ్మదిగా ఇంకా వెళ్ళంగానే భూమి లోపల శారద వంట చేసుకుంటూ ఉంటుంది. డోర్ కొట్టంగానే భూమిని చూస్తుంది. డోర్ తీసిన వెంటనే భూమి అని చెప్పేసి ఇంకా వెంటనే హగ్ చేసుకుంటుంది. భూమి కూడా హగ్ చేసుకుని ఏడ్చేస్తుంది. అమ్మా భూమి ఏడుస్తున్నావా, ఎందుకమ్మా అని చెప్పేసి అంటుంది. ఏం లేదా ఆంటీ, మిమ్మల్ని చూసి ఎన్ని రోజులు అయ్యింది అని చెప్పి అనగానే ఉండమ్మా నీకోసం స్వీట్ తీసుకొస్తాను అనగానే వద్దా ఆంటీ, గగన్ గారు ఏమన్నా తిన్నారా అని చెప్పి అంటుంది. ఏంటమ్మా గగన్ అంటే అంత ఇష్టపడతావు, వాడికి ఏ ప్రమాదం వచ్చినా తట్టుకోలేవు, వాడిని చూడాలనుకుంటావు, కానీ వాడి ప్రేమను ఎందుకమ్మా తిరస్కరించి వాడిని బాధ పెట్టావు అని చెప్పి మనసులో అనుకుంటుంది. వెంటనే జ్యూస్ తీసుకొస్తుంది. జ్యూస్ తీసుకురాగానే భూమి తీసుకుని నాకు కాదా ఆంటీ, గగన్ గారికి ఇవ్వాలి అనగానే వాడేమీ తినలేదమ్మా, వాడు టెర్రస్ మీదే ఉన్నాడు, కిందకి రారా అంటే అస్సలు రావటం లేదు, ఎంత చెప్పినా ఏదో ఆలోచిస్తున్నాడు, సరే భోజనం చేయలేదా అని చెప్పి అంటుంది. చేయలేదమ్మా అనగానే మీరు ఇక్కడే ఉండండి ఆంటీ, ఈ జ్యూస్ తీసుకుని నేను వెళ్తాను అని చెప్పేసి ఇంకా వెనకాలే వెళ్ళాలని చెప్పి వెళ్తుంది. ఇంకా అప్పుడే గగన్ అక్కడ ఆకాశంలోకి చూస్తూ అంతరాత్మ బయటికి వస్తుంది.
ఏంట్రా ఏంటి గగన్, భూమిని ప్రేమిస్తున్నావు, I love you కూడా చెప్పావు, తను ఎక్కడున్నా సంతోషంగా ఉండాలి అనుకుంటున్నావు. తను ప్రేమగా నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు కూడా మాట మాట కలపాలి కానీ అలా దూరం అయిపోతావా? ఏంట్రా భయ్యా అలా చేయడం కరెక్టేనా అనగానే, ఏం మాట్లాడుతున్నావు, తను ఆ శరత్చంద్రకి దత్తత పుత్రిక అయిపోతుంది. నేను అక్కడే ఉంటే భూమిని కూడా ఏదో చేస్తాడు ఆ శరత్చంద్ర, అందుకనే. ఎందుకు భయ్యా ప్రేమిస్తే భయపడకూడదు, ప్రేమలో ధైర్యం ఉండాలి. నన్ను చూడు ఎంత హ్యాపీగా ఉన్నానో, నువ్వు కూడా అలాగే ఉండు. భూమి వచ్చినా భూమి ఉన్నా తనతో ఫ్రీగా సంతోషంగా మాట్లాడు, అప్పుడే ప్రేమ పెరుగుతుంది. ప్రేమని ప్రేమించితే ఇంకా ఎక్కువ అవుతుంది. తనతో ఉన్నప్పుడు కోపంగా ఉంటావు, నీలో నువ్వు భూమి కోసం ఆలోచించుకుంటూ ఉంటావు. నేను చెప్పింది కరెక్టే కదా అనగానే, అలా ఏం లేదు, నేనేం భూమిని ఏమి క్షమించలేను, భూమి తను ఎక్కడున్నా సంతోషంగా ఉండాలనుకుంటున్నాను అని చెప్పేసి అనగానే, భయ్యా పై పైకి షోయింగ్లు చెయ్యకు భయ్యా, తను తను ఇష్టపడుతుందా లేదా అన్నది నువ్వు ఒకసారి ఆలోచించు. నువ్వంటే తనకిష్టమే, ఏదో కారణంతో చెప్పలేకపోతుంది, ఆ కారణం ఏంటో కనుక్కోవాలి, అంతే తప్ప కారణం అలా ఉందని దూరంగా ఉంటే ప్రేమ చిగురిస్తుందా భయ్యా అనగానే, అయితే ఇప్పుడు నేనేం చేయమంటావు? భూమితో ఫ్రెండ్షిప్ చేయి, భూమితో మాట్లాడు, భూమిని దూరంగా ఉండడానికి ప్రయత్నించకు. తను నీకు ఫోన్ చేసినా చేయకపోయినా నువ్వు చేస్తూ ఉండు. నెవర్, నేను చెయ్యను అని చెప్పేసి అంటాడు. చెయ్యను కాదు కూడదు అనుకుంటే ప్రేమ అక్కడితో ఆగిపోతుంది, అర్థమైందా అని చెప్పేసి అనగానే, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, భూమిని మాత్రం పద్దాక ఏదో ఒక దానిలో కలుస్తూ ఉండు అని చెప్పి అంతరాత్మ మాయమైపోతుంది. ఇంక అప్పుడే భూమి వెనక్కి తిరంగానే కనిపిస్తుంది. గగన్కి షాక్ లాగా అనిపిస్తుంది. ఇదేంటి భూమి వచ్చిందా అని చెప్పేసి చూడంగానే అలా కప్పుతో జ్యూస్తో నించుంటుంది. ఏంటి భూమినేనా, నా అంతరాత్మ భ్రమ అని చెప్పి ఇలా చేతి పెట్టి తాకుతాడు చేతిని. చేయి తాకితే చెయ్యిలాగే అనిపిస్తుంది. నుదుటి మీద చేయి పెట్టి ఇలా అంటాడు. బొమ్మలాగా ఉంటుంది భూమి, కదలకుండా మెదలకుండా. ఇంకా అలా మెదలకుండా ఉండేసరికి భూమిని చేయి పట్టుకుని ఇటు నుంచి ఇటు నుంచి కదిపినా కానీ అలాగే కాసేపు ఫూల్ని చేద్దామని చెప్పి చూస్తూ ఉంటుంది భూమి. ఇంకా వెంటనే చేతిలో ఇలా గ్లాస్ ఉంటుంది. చూడంగానే కనురెప్పలు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. చూడంగానే భూమి కూడా అలాగే చూస్తూ ఉంటుంది. కానీ కొంచెం సేపట్లో కళ్ళు తెరిచేస్తుంది, ఇలా మూవ్ చేస్తుంది. భూమి అనగానే అవును. ఏంటి నన్ను మాయ చేస్తున్నావు? ఇలా వచ్చావేంటి? అయినా నువ్వెందుకు వచ్చావు? అరే గగన్, భూమి దగ్గరగా వచ్చింది, ఏదో తీసుకొచ్చింది, తాగు, తనని కోపగించుకోకు అని మళ్ళా తన అంతరాత్మ చెప్తూ ఉంటుంది. వద్దు వద్దు తీసుకోవద్దని మళ్ళా చెప్తుంది. కానీ పాజిటివ్గా ఆలోచిస్తున్నాడు కదా. ఇంకా గగన్ గారు మీరు భోజనం చేయలేదట, ఈ జ్యూస్ తాగండి. నో నేను తాగను అని నిన్నెవరు తెమ్మన్నారు? అంటే నేను పరాయిదాన్నా అని చెప్పి అంటుంది. పరాయిదాన్నా అంటే నువ్వు నాకేమవుతావు అనగానే ఏమవుతాను, మీకు నేను మరదలు నవ్వొచ్చు కదా అని చెప్పి అంటుంది. మరదలా నువ్వా, ఎట్లా అవుతావు అని చెప్పేసి ఆశ్చర్యపోతాడు. ఆ ప్రశ్నలకి సమాధానం చెప్తాను, ముందు ఈ జ్యూస్ తాగండి అని చెప్పి చేతిలో గ్లాస్ పెట్టి గడగడగడగడ నోటితో తాగిపించేస్తుంది. ఏయ్ ఏంటి చంపేస్తావా నన్ను ఊపిరాడకుండా? ఆ మాట అస్సలు అనకండి, మీరు లేకపోతే నేను లేను అని చెప్పేసి అంటుంది. ఆ మాటకి ఏంటి నేను లేకపోతే నువ్వు లేవా, ఇవన్నీ పై పైకి చెప్తూ ఉంటావు కానీ అని చెప్పి అనగానే ఇంకా భూమి గగన్లు ఇద్దరు అలా ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటే శారద చాలా సంతోషంగా ఉంటుంది. ఆ సంతోషం చూసిన పూర్ణి కూడా అన్నయ్య భూమి ఇలా సంతోషంగా ఉంటే ఎంత బాగుండమ్మా, తను మన ఇంటికి వస్తేనే మన ఇంటి కళే మారిపోతుంది కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi friends, welcome back.